అచ్చా, కొత్త నంబర్లు కాదు, మా 10 ఏళ్ళలో వేసిన వెంచర్లకు కూడా పైసలు. అది ఎన్ఓసి రావాలి కదా, ఎల్పి నంబర్ కావాలి కదా, దానికి పైసలు. ఇక ఈ కొత్తగా నేను కలెక్షన్ కింగ్ అని చెప్పి జిల్లాలో అత్యధిక కలెక్షన్ చేసిన కమిషనర్ ఎవరు ఉండాలని పేరు రావాలని వీడు పైసా వసూలు రెడ్డి, వినయ్ రెడ్డి ఇద్దరు కలిసి హైయెస్ట్ ట్యాక్స్ వసూలు చేసి పీడించి ఇడ్లీ సెంటర్ వరకు డాగేస్తాడట. పొద్దున ఎత్తు రాకేష్ అని ఇడ్లీ సెంటర్ అయినా బోర్ ఎత్తురట, నోటీస్ పంపించిందట. నోటీసు కలెక్షన్, వీడు నోటీసు పంపాలా, వినయ్ రెడ్డి గారి ఇంటికి వాడు పోవాలా. అన్న ఏంది మీ కమిషనర్ పంపించినా, అయ్యో పంపించిండా అని ఫోన్ తీసి, ఆ చూడు మనోడే చూసి కొద్దిగా సెటిల్ చేయి. ఇది ఏం దందా, ఇదంతా ఏం ఇసుక. పంతు రోడ్లో షాపులు, పంతు రోడ్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నాయి షాపులు, పాత బస్ స్టాండ్లో విలేకరులు అందరికీ తెలుసు. అలా శ్యామన్ మావాడు ఒక్కడు ఉంటాడు. నోటీసు 3 లక్షలు, షట్టర్కు 3 లక్షలు. ఈడ అల్జాపూర్ మహేందర్ కౌన్సిలర్ నాడు, ఇక్కడ నేను ఎమ్మెల్యే, నా ఇల్లు ఉంది, నా ఇంటి వెనక 2 మడిగలు, వాడు చిట్టిరెడ్డి అని ఒకడు బినామీ వాడు, వాడి పేర్లు ఏమి ఇయ్యాలాడు, కుక్కల కంటే హీనమైపోయారు, ఊరు కుక్కలు లెక్క. ఈడ చెప్పుల దుకాణం ఉంది, ఆడ కెనాల్ ఉందని కొట్లాట నడుస్తుంది, కట్టిన షట్టర్కే పంచాయతీ ఉంది, జిల్లా కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిర్రు, రెవెన్యూ ఆఫీసర్లకు ఇచ్చిర్రు, కెనాల్ బౌండరీ మీద ఉందని, వేరే కెనాల్ బౌండరీ మీద బోర్డు మీద బాజన అయితే రాత్రి రాత్రి కూలగొట్టి మళ్ళీ పైసలు వసూలు చేసి హౌసింగ్ బోర్డులో పైసలు వసూలు. ఈడ 2 షట్టర్లు, ఒకటి చిట్టిరెడ్డి గారిది, ఒకటి వినయరెడ్డి గారిది.